బర్డ్ ఫ్లూ హెచ్ఎన్ వేరియంట్తో మెక్సికోలో ఓ వ్యక్తి మరణించినట్టు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ (WHO) వెల్లడించింది. ఈ వైరస్ వల్ల ప్రపంచంలో నమోదైన మొదటి మానవ మరణం ఇదేనని బుధవారం ప్రకటించింది. తీవ్రమైన జ్వరం, శ్వాస ఇబ్బంది, వాంతులు, డయేరియా వంటి లక్షణాలతో ఆస్పత్రిలో చేరిన 59 ఏండ్ల వ్యక్తి బర్డ్ ఫ్లూతో మరణించినట్టు తెలిపింది. మెక్సికో సిటీలో ఏప్రిల్ 24న ఆ వ్యక్తి మరణించగా దీనిపై ఆ దేశం ఇటీవల తమకు సమాచారం అందించిందని WHO వెల్లడించింది. వైరస్ సోకడానికి ముందు ఆ వ్యక్తి పౌల్ట్రీ ఫామ్కు గానీ, జంతువుల వద్దకుగానీ వెళ్లిన ఆధారాలు కూడా లేవని వివరించింది. అయితే, ఆయనకు ముందే కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నాయని, వాటి వల్ల పరిస్థితి మరింత దిగజారి ఉండొచ్చని మెక్సికన్ అధికారులు తెలిపారు. వైరస్ సోకడానికి 3 వారాల ముందే ఆయన అనారోగ్యం బారిన పడ్డారని చెప్పారు. ఆయనకు వైరస్ ఏ విధంగా సోకిందనేది గుర్తించలేకపోయామని పేర్కొన్నారు. మెక్సికోలోని పలు ప్రాంతాల్లోని పౌల్ట్రీలో ఈ వైరస్ను గుర్తించారని, కానీ అది మనుషులకు సోకే ప్రమాదం తక్కువని WHO తెలిపింది. మరోవైపు బర్డ్ ఫ్లూలోనే మరో వేరియంట్ హెచ్ఎన్ అమెరికా డైరీ ఫార్మ్స్లో వ్యాపిస్తున్నట్టు గుర్తించారు. అక్కడ పనిచేస్తున్న కొంతమందికి అది సోకినట్లు నిర్ధారించారు. కానీ మనిషి నుంచి మనిషికి సోకుతున్నట్టు మాత్రం ఇప్పటివరకు నిర్ధారణ కాలేదు. కాగా, మెక్సికో వెస్ట్ మైకోకన్ స్టేట్లోని ఓ ఫ్యామిలీలోనూ మార్చిలో హెచ్ఎన్ వైరస్ బయటపడింది. కానీ ఏప్రిల్లో ఒకరి మృతి తర్వాతే వైరస్ ఉనికిని ధృవీకరించారు.